గత ఎన్నికలకు ముందు అంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గెలవటానికి ముందు అమరావతి రాజధానిగా ఉంటుందని చెప్పాడు. నేను అమరావతిలోనే ఇల్లు కట్టుకుంటున్నాను, అక్కడే ఉంటాను అని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి వస్తే రాజధాని ఎలా ఉండబోతుంది అని ఒక విజన్ కూడా చూపించి ఏదో ఒక నిమిషం 2 నిమిషాల వీడియో కూడా విడుదల చేశాడు. ప్రజల్ని బాగా నమ్మించాడు. 2019 ఎన్నికల్లో సరే Chandrababu గారు మొదలుపెట్టిన రాజధాని అమరావతి అయినా జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తారు కదా అని ఓటేశారు. బట్ జగన్మోహన్ రెడ్డి మనసులో ఉన్నది వేరు. Chandrababu అమరావతి కొనసాగితే పేరు Chandrababu గారికి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి పనిచేసినా పేరు Chandrababu గారికే వస్తుంది. Chandrababu గారికి పేరు వచ్చే పని ఏది కూడా జగన్మోహన్ రెడ్డి చేయడు. అందుకనే తన మనసులోని మాట బయటపెట్టి మూడు రాజధానులు అన్నాడు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం మూడు రాజధానులు కాదు, వైజాగ్ రాజధాని చేయాలి. ఆల్రెడీ గతంలో ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్పాడు చూడండి, మాజీ సిఎస్గా చేసినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని లేపేసి అక్కడ రాజధాని కట్టాలనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన. కాకపోతే విశాఖ రాజధాని అని ఎక్కడో ఒక మూల రాజధాని అంటే ఊరుకుంటారా? ఊరుకోరు. కాబట్టి సాధారణంగా ఎవరైనా మధ్యలో ఉండాలని కోరుకుంటారు, ఊరుకోరు. కాబట్టి మూడు రాజధానులు తెర మీదకి తెచ్చాడు. ప్రపంచంలో ఒక సౌత్ ఆఫ్రికా మినహాయించి మూడు రాజధానులు ఎక్కడా లేదు, అది కూడా ఒక దేశానికి ఉంది. బట్ ఇక్కడ ఒక రాష్ట్రానికి మూడు రాజధానులు అంట. సరే తీసుకొచ్చాడు, మూడు రాజధానులు అన్నాడు. 5 ఏళ్ల పాటు అమరావతి రైతుల్ని ఇబ్బంది పెట్టాడు. తర్వాత ఫలితం ఏంటో జగన్మోహన్ రెడ్డి చూశాడు. అయితే అంబటి రాంబాబు ఏమంటాడంటే అసలు ఆ ప్రజలకు రాజధాని అక్కర్లా. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, నేను మొదటి నుంచి మనం చెప్పేది అదే, జగన్మోహన్ రెడ్డి ఇంటెన్షన్ కరెక్టే. ఏంటంటే సంక్షేమ పథకాల రూపంలో ప్రజలకు ఎంతో అంతో ఇస్తుంటే ఆటి మీద ఆధారపడి బతకాలి తప్ప వాళ్ళు స్వయం శక్తితో అభివృద్ధి చెందకూడదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ప్రయత్నం చేయకూడదు, దానికి గవర్నమెంట్ చేయూతవ్వకూడదు. సాధారణంగా ఇప్పుడు ఒక ఏదో Chandrababu గారు గతంలో చెప్పారు, ఒక పూట రెండు పూటలో చేప ఇస్తే వండుకుని తినేస్తాడు. అలా కాకుండా వేట నేర్పేవనుకో, చేపల వేట నేర్పేవనుకో ఆడికి జీవనోపాధి అవుద్ది, దాని మీద బతుకుతాడు. సో అదేవిధంగా Chandrababu గారు ఏమంటారు, సంక్షేమాలు అనేది సరే ఎప్పుడు వచ్చే సంక్షేమం వస్తుంది అది కాదంట్లా, కానీ సంక్షేమాలే పరమావధి కాదు. ప్రజలు స్వయం శక్తితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ప్రతి కుటుంబం నుంచి ఒక ఖచ్చితంగా ఒక ఉద్యోగ జాబ్ చేసే పర్సన్ రావాలి, వ్యవసాయం లాభసాటిగా మారాలి. ఇది Chandrababu గారి ఉద్దేశం కదా. ఇప్పుడు అంబటి రాంబాబు ఏమంటాడంటే ఎందుకు అమరావతి అసలు రాజధాని ఎందుకు మనకి? నేను అనట్లా, అంబటి రాంబాబు ఏమంటాడంటే ఎందుకు రాజధాని? కరెక్టే, పాపం వీళ్ళ దృష్టిలో రాజధాని ఎందుకు, 5 ఏళ్ల పాటు ఇదిగో రాజధాని అదిగో రాజధాని, మూడు రాజధానులు నాలుగు రాజధానులు అని చెప్పి కాలక్షేపం చేసేసి సగం పాపం జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి అడిగింది కాబట్టి ఋషికొండ మీద ఒక 500 కోట్లు పెట్టి గుండు కొట్టేసి దానికి ప్యాలెస్ కట్టుకుని అందులో ఉంటే చాలు. జగన్మోహన్ రెడ్డి విశాఖలో ప్యాలెస్ కట్టుకుని ఉంటే చాలు, రాష్ట్ర ప్రజలకు రాజధాని అక్కర్లా.
పోనీ chandrababu గారి రాజధాని ఓకే పక్కన పెట్టండి, ఆయన అమరావతి అన్నాడు, మీరు మూడు రాజధానులను ఏడ్చారు కదా, మూడు రాజధానులు ఏ రాజధానికి ఎంత చేశారో చెప్పండి ఒకసారి. మీరు చెప్పిన మూడిట్లో అమరావతి కూడా ఒకటి, శాసన రాజధానిగా ఉంటుందని చెప్పాడు. ఏం చేశారు అమరావతికి మీరు 5 ఏళ్లలో? అంటే అంబటి రాంబాబు దృష్టిలో ప్రపంచ స్థాయి రాజధాని అవసరం లేదు, అసలు రాష్ట్ర ప్రజలకు రాజధాని అవసరం లేదు, ఏం చేస్తాం, కొరుక్కు తింటామా రాజధానిని, ఎందుకు ఈ రాజధాని అని స్వయంగా అంబటి రాంబాబు అడుగుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు ఎలా ఉన్నాయనేది అంబటి రాంబాబు మాటల ద్వారా అర్థమవుతుంది. ఈరోజు ప్రతి యువకుడు లేదా ప్రతి పౌరుడు, రాష్ట్ర పౌరుడు కోరుకునేది ఏంటి? అరే పక్క రాష్ట్రంలో హైదరాబాద్ లాంటి అద్భుతమైన రాజధాని ఉంది, దాని మీద ఆధారపడి ఈరోజు తెలంగాణ మొత్తం ముందుకు నడుస్తుంది, ఇతర రాష్ట్రాల్లో అద్భుతమైన రాజధానులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని లేదే అని బాధపడుతుంటే ఎందుకు రాజధాని అని చెప్పి అంబటి రాంబాబు అడుగుతున్నాడు. అంటే వీళ్ళ ఇంటెన్షన్ క్లియర్, రాష్ట్రానికి రాజధాని అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు డ్రామాలు 5 ఏళ్ల పాటు ఆడింది. అందుకే వీళ్ళకు కూడా ఏంటంటే chandrababu గారు కూడా అమరావతి రాజధాని అని చెప్పి డ్రామాలు ఆడేసి 5 ఏళ్ల పాటు ఏమి కట్టకపోతే అప్పుడు chandrababu నాయుడు మంచోడు. ఎందుకని రాజధాని డెవలప్ అయితే అక్కడ కంపెనీలు వస్తే, యువతకు ఉద్యోగం వస్తే, స్వయం ఉపాధి లభిస్తే, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే, వాళ్ళు చదువుకుని బాగుపడితే జగన్మోహన్ రెడ్డిని నమ్మరు, జగన్మోహన్ రెడ్డికి ఓటేయరు. కాబట్టి ఇవన్నీ జరగకూడదంటే ముందు అమరావతి జరగకూడదు. ఇది స్వయంగా అంబటి రాంబాబు చెప్తున్నాడు. వైసీపీ పార్టీ స్టాండ్ ఏంటనేది స్వయంగా అంబటి రాంబాబు నోటి ద్వారా అర్థమైపోయింది. ఒకసారి ఏం చెప్తున్నాడో మీరేనండి.
మేము మూడు రాజధానులని మాట్లాడిన మాట నిజం, ఇందులో ఏ సందేహం లేదు కదా.
ఒప్పుకున్నాడు ఓ మాట.
chandrababu నాయుడు గారు ఒక రాజధాని అని మాట్లాడిన మాట నిజం. ఆయన వచ్చాడు అధికారంలోకి, ఒక రాజధాని చేస్తున్న వ్యవహారం మీద మేము చెప్తున్నాం.
chandrababu గారు ఒక రాజధాని అన్నాడు, మీరు మూడు రాజధానులు అన్నారు, ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఇక్కడ ఒక విషయం అంబటి రాంబాబు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, chandrababu గారు రాష్ట్రం మొత్తం తిరిగి అమరావతి రాజధాని అని చెప్పాడు. మీరు రాష్ట్రం మొత్తం తిరిగి ఎక్కడ తిరిగితే అక్కడ మీదే రాజధాని, అటు వెళ్తేనే కర్నూలు రాజధాని, ఇటు వస్తేనే ఈ రాజధాని, అటు వస్తేనే వైజాగ్ రాజధాని అని చెప్పి ప్రజలను మోసం చేశారు. బట్ అంతిమంగా ప్రజలు ఏం చేశారు? మీరు వైజాగ్ రాజధాని అంటే వైజాగ్ ప్రజలే మిమ్మల్ని నమ్మల, వైజాగ్ ప్రజలే మిమ్మల్ని నమ్మల. సో మూడు రాజధానుల్ని ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. chandrababu గారు చెప్పిన అమరావతికి రాష్ట్రం మొత్తం ఏకగ్రీవం అయింది. అంటే అమరావతి రాజధానిగా ఉండటానికి ఆ మూల నుంచి ఈ మూల వరకు ఎవరికీ అభ్యంతరం లేదు. ఇది క్లియర్ కదా. సరే, ఇప్పుడు అంబటి రాంబాబు ఏం చెప్తాడు ఇందాం.
మేము మూడు రాజధానులు చేయమంటలేదు chandrababuని. ఆయన ఒక రాజధాని అని చెప్పాడు, ఈ రాజధాని అద్భుతం అన్నాడు, ప్రపంచంలోనే ప్రపంచ స్థాయి రాజధాని అన్నాడు. మా కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి అంటే ఢిల్లీ కన్నా పెద్ద రాజధాని అనమాట, అంతేగా. ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు.
విన్నారు కదా, మనకెందుకు ప్రపంచ స్థాయి రాజధాని, మనం అంత గొప్ప?
ఏముంది ఆంధ్రప్రదేశ్లో? జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఏంటంటే మనం సంక్షేమ పథకాలు ఇస్తే పాపం చేయి జాపి మన దగ్గర తీసుకుని ఆ పూటకు పబ్బం గడుపుకుని మళ్ళీ రేపు జగన్మోహన్ రెడ్డి ఏమిస్తాడని ఎదురు చూసే పరిస్థితి. అలా అలవాటు చేశారు వీళ్ళు ప్రజల్ని. కాబట్టి వీళ్ళ దృష్టిలో రాజధాని అవసరంలా, వీళ్ళ ఇళ్ళు విశాలంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ఏమో ఎక్కడికి వెళ్తే అక్కడ ప్యాలెస్ ఉండాలి, బెంగళూరులో ప్యాలెస్ ఉండాలి, హైదరాబాద్లో ప్యాలెస్ ఉండాలి, తాడేపల్లిలో ప్యాలెస్ ఉండాలి, కడపలో ప్యాలెస్ ఉండాలి. ఇన్ని ప్యాలెస్లు జగన్మోహన్ రెడ్డికి ఉండాలి. రాష్ట్రానికి మాత్రం రాజధాని ఉండకూడదు. అంబటి రాంబాబు ఇల్లు ఎలా ఉందండి నన్ను అడుగుతున్నా, మనం కట్టుకునే ఇల్లే ప్రహారీ ఉండాలి, నీట్గా ఉండాలి, అద్భుతంగా ఉండాలని 100 ఆలోచనలు చేస్తాం కదా మనం కట్టుకునే ఇల్లే. మరి ఒక రాష్ట్రానికి రాజధాని నిర్మించేటప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం గొప్పగా నిర్మించాలనుకోవడం తప్ప. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఉంది, అప్పట్లో ఆ సిస్టమ్ లేదు, డ్రైనేజీ వ్యవస్థ హైదరాబాద్లో ఇబ్బందికరంగా ఉన్నది, అందరూ అంగీకరించేది, దాన్ని కాదని అట్లా. అలాంటి పరిస్థితి రేపు అమరావతిలో ఉండకుండా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఇతర రాష్ట్రాల్లో ఏముంది, ఎప్పుడైనా ప్రకృతి విపత్తులు వస్తే కరెంటు తీగల వల్ల ఇబ్బంది అవుతుంది. సో అందుకని అమరావతిలో ఏంటి అండర్ గ్రౌండ్ వైరింగ్ సిస్టమ్ని ప్లాన్ చేస్తున్నారు. సో అంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి పెరిగిన టెక్నాలజీ ప్రకారం భవిష్యత్తులో రాబోయే నష్టాలు ఏంటనేది అంచనా వేసి రాజధాని నిర్మిస్తున్నారు. తప్పు కాదు కదా అది. కానీ అంబటి రాంబాబుకి వద్దంట, అంబటి రాంబాబు గారు రాజధాని వద్దంట. మరి వీళ్ళకి ఏ రాజధాని కావాలో వీళ్ళే చెప్పాలి.
అదే తినడానికి తిండి లేదు, మీసాలకు సంపేంగ నూనె అని.
జగన్మోహన్ రెడ్డికి తింటాకి తిందుండని చెప్పి 500 కోట్లు పెట్టి రుషికొండ మీద ప్యాలెస్ కట్టుకున్నాడా? జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసే కదా రాష్ట్రాన్ని 10 లక్షల కోట్ల రూపాయలు దిగిపోయే టయానికి సుమారు జగన్మోహన్ రెడ్డి అప్పు చేశాడు కదా. మీరే చెప్పారు 2 లక్షల కోట్లు సంక్షేమ రూపంలో పంచాం, 2, 2.5 పంచాం అన్నారు. మిగతా 7.5 లక్షల కోట్లు ఏమైపోయా మీకే తెలియాల. మీరు చేసిన 10 లక్షల కోట్ల అప్పులో 2.5 లక్షల కోట్లు ప్రజలకు పంచారు, ఏ రూపంలో పంచితేనే. మిగిలిన 7.5 లక్షల కోట్లు ఏమైపోయింది? ఇక జీతాలు మిగతా అంటారా, రాష్ట్రం నుంచి వచ్చే ఆదాయాన్ని నుంచి ఆ ఉద్యోగులు కనీసం జీతాలు ఇచ్చి ఉంటారు. కానీ మిగతా 7.5 లక్షల అప్పు ఏమైపోయింది నేను అడుగుతున్నా. పోనీ ఇప్పుడు చంద్రబాబు గారు అంటే అమరావతి కడుతున్నాడు, పోలవరం కడుతున్నాడు, ఎత్తిపోతల పథకం, చింతలపూడి ఎత్తిపోతల పథకం ఉంది, లేకపోతే ఆయన ఏదో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి నువ్వేం చేశావు? నువ్వు ఎక్కడా ఇటుక కూడా వేయలేదే. అమరావతిలో 2% పనులు చేయలేదు, పోలవరానికి 2% పనులు చేయలేదు, అమరావతిలో అయితే కనీసం ఇటుక కూడా వేయలేదు. మరి ఏమైపోయింది అప్పంతా? ఏమైపోయింది అప్పంతా? జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా అప్పులే కదా. తినటానికి తిండి లేనప్పుడు మేసాలకు సంపంగ నూనెని రుషికొండ మీద 500 కోట్లు పెట్టి ఎందుకు కట్టుకున్నాడు బిల్డింగు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలేదు 500 కోట్లు పెట్టి ఎందుకు కడుతున్నావని? ఆ రోజు గుర్తు రాలేదా రాష్ట్రానికి అప్పులు చేసి నడుపుతున్నామని? మీరు చేసిన అప్పు ఏమైపోయిందో తెలీదు. చంద్రబాబు గారు అప్పు చేయకుండానే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడు.
మనకేం కడుపు మంట, అది చూడలేము.
రైతులు గిట్టుబాటు ధర లేదు, సంక్షేమ కార్యక్రమం అమలు చేసే శక్తి లేదు.
మీ హయాంతో పోలిస్తే ఏ రకంగా రైతులకు నష్టం జరిగిందో ఒక పాయింట్. ఏ రకంగా మీరు ఇచ్చింది ఎంత? అప్పట్లో రైతు భరోసా కింద 13,500 ఇచ్చారు. 12,500 ప్లస్ కేంద్రం ఇచ్చే 6,000, 18,500 ఇవ్వాల్సి వస్తే మీరు 12,500 మీరు ఇస్తానన్నారు, కేంద్రం 6,000. కానీ జగన్మోహన్ రెడ్డి నాలిక మడతేసి అధికారంలో రాగానే 12,500 ఇచ్చాడు. కేంద్రం ఇచ్చి 6,000తో కలిపి అంటే జగన్మోహన్ రెడ్డి 6,500 ఇచ్చాడు. తరువాత గోల చేస్తే రైతులు ఇంకొక 1000 పెంచి 13,500 ఇచ్చి నేను చెప్పిన దానికంటే 1000 ఎక్కువ ఇచ్చానని చెప్పి డబ్బా కొట్టుకున్నాడు. పోను ఆ లెక్కను చూసుకున్నా నువ్వు ఇచ్చే 13,500తో పోలిస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం 20,000 ఇస్తుంది. ఆ లెక్కను చూసుకున్నా దాదాపుగా ఒక 6,500 రూపాయలు కూటమి ఎక్కువే ఇస్తుంది. మీ హయాంలో డ్రిప్ ఇరిగేషన్ అనేది లేదు, పూర్తిగా చంపేశారు. కానీ ఈరోజు సబ్సిడీ మీద డ్రిప్ ఇరిగేషన్ రైతులకు అందుతుంది. మీ హయాంలో కరెంట్ లేదు, రైతులు సబ్ స్టేషన్లు ముట్టడించారు, మీకు గుర్తుందో లేదో. గోదావరి జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించారు. రైతులు ఆర్తనాదాలు పెడుతున్నారని చెప్పి పరిశ్రమలకు పవర్ హాలిడే ఇచ్చి ఆ కరెంటుని తీసుకొచ్చి రైతులకు ఇచ్చారు. మీరు చరిత్ర మీరు మర్చిపోయి ఉండొచ్చు, కానీ ప్రజలు మర్చిపోవాలి. కానీ ఈరోజు ఎక్కడా క్రాప్ హాలిడే లేదు, పవర్ హాలిడే లేదు, ఎక్కడా రైతులు కరెంట్ రావట్లేదని సబ్ స్టేషన్ల వద్ద ధర్నా చేసే పరిస్థితి లేదు. ఆ రకంగా చూసినా మేలే కదా. మరి ఏ రకంగా రైతులకు నష్టం కలిగిందో ఒక మాట చెప్పు. గిట్టుబాటు ధర అంటావా? మీ హయాంలో ఆ గిట్టుబాటు ధర గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మీరు 21 రోజుల్లో ధాన్యం కొనుగోలు చేసి రైతు భరోసా కేంద్రాల ద్వారా డబ్బులు ఇస్తామని చెప్పి రబీలో పండిన పంటకు ఖరీఫ్ దాకా ఇచ్చేవాళ్ళు కాదు, ఖరీఫ్లో పండిన పంటకు రబీ దాకా ఇచ్చేవాళ్ళు కాదు. ఈ రోజు కూటమి ప్రభుత్వం రైతు నుంచి ధాన్యం సేకరించిన 24 గంటల్లో ధాన్యం డబ్బులు వేస్తుంది. పైగా రోజుకి 4 దఫాలుగా, అంటే ఉదయం 10 గంటలకు ఒకసారి బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి, 12ంటికి క్రెడిట్ అవుతాయి, 2ంటికి క్రెడిట్ అవుతాయి, సాయంత్రం 4ంటికి క్రెడిట్ అవుతాయి. అంటే నువ్వు ఉదయం 10ంటికి గానా నువ్వు ధాన్యాన్ని గానా వేసేస్తే మధ్యాహ్నం 2ంటికల్లా నీ డబ్బులు నీ అకౌంట్లో ఉంటాయి. ఇది ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పని. మరి ఏ రకంగా రైతులకు నష్టం కలిగిందో చెప్పాలి. ఇక సంక్షేమ పథకాలు అంటావా, చెప్పు, ఏ పథకం ఆగిపోయిందో చెప్పు. సూపర్ 6లో ఒకటి తప్ప మిగతా అన్నీ ఆల్మోస్ట్ రన్ అవుతున్నాయి కదా. మొదటి ఏడాదిలోనే దాదాపు మొదటి ఏడాదిన్నరలోనే మొత్తం సంక్షేమాలన్నీ కూడా అమలు చేసేసారు కదా. అన్నదాత సుఖీభవ అయిపోయింది, తల్లికి వందనం అయిపోయింది, ఉచిత బస్సు అయిపోయింది, ఉచిత గ్యాస్ సిలిండర్ అయిపోయింది, ఇంకేం అన్ని పథకాలన్నీ అవుతున్నాయి కదా. ఇంకో పక్క పరిశ్రమలను రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తున్నారు. ఏ రకంగా చూసినా మెరుగే ఉంది. మరి ఏంది నీ బాధ నాకు అర్థం కాల.
రాజధాని సింగపూర్ లాంటి రాజధాని, యూకే లాంటి రాజధాని, లండన్ లాంటి రాజధాని ఎందుకంటే మనకి నెత్తినేసి కొట్టుకోనా? నాకు అర్థం కాలేదు. ఏం చేసుకుంటాం లండన్ లాంటి రాజధాని, సింగపూర్ లాంటి రాజధాని?
విన్నారు కదా, ఎందుకు రాజధాని నెత్తినేసి కొట్టుకుంటామా?
నేను చెప్పింది మొదట చెప్పింది కరెక్టే. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అరచేతిలో ఒక రూపాయి అర్ధ రూపాయి వేసి దాని మీద ఆధారపడి బ్రతికేలాగా, అంటే జగన్మోహన్ రెడ్డి ఇస్తేనే బ్రతికేలాగా ప్రజలను 5 ఏళ్ల పాటు అలవాటు చేశాడు. కాబట్టి ఈరోజు ప్రజలు స్వయం శక్తితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎదిగితే వీళ్ళు చూడలేరు. రాజధాని అవసరం లేదంట ఏ రాష్ట్రంలోనైనా సరే. అరే మిగతా పక్క రాష్ట్రాలు కూడా మనం చూసి జాలి పడుతున్నాయి, అరే పాపం ఆంధ్రప్రదేశ్కి 10 ఏళ్ళు అయింది ఇంకా రాజధాని లేదు, మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చి మొత్తం సావగొట్టాడు, పాపం chandrababu గారు మళ్ళీ మొదటి నుంచి మొత్తం మొదలు పెట్టాల్సి వచ్చింది అని పక్క రాష్ట్రాలు బాధపడుతుంటే వీళ్ళకి మాత్రం రాజధాని అవసరం. పోనీ ఏం కావాలో చెప్పండి, Jagan రాష్ట్రానికి రాజధాని వద్దు, పోనీ ఏం కావాలో చెప్పండి, అంబటి రాంబాబుకి ఏం కావాలో చెప్పండి, ఏమైనా సంజన సుకన్య కావాలా రాష్ట్రానికి? ఏం కావాలి రాష్ట్రానికి? రాష్ట్రానికి కావాల్సింది ఏంటి? పెట్టుబడులు కావాలి, అలాగే పరిశ్రమలు రాష్ట్రానికి రావాలి, యువతకు ఉపాధి లభించాలి, ప్రజల కొనుగోలు శక్తి పెరగాలి, రాజధాని డెవలప్ అవ్వాలి. అసలు ఇవన్నీ రావాలంటే ముందు రాజధాని డెవలప్ అవ్వాలి. రాజధాని డెవలప్ అవ్వకముందే chandrababu గారి పాపం తన అనుభవాన్ని అంతా ఉపయోగించి రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తున్నాడు. కానీ వీళ్ళకి మాత్రం రాజధాని వద్దు. ఏం కావాలి మరి రాష్ట్రానికి? పోనీ వాళ్ళనే చెప్పానండి, ఏం కావాలి వాళ్ళనే చెప్పానండి. 3 రాజధానులు అన్నారు, 5 ఏళ్ల పాటు కనీసం ఎక్కడ ఇటుకేయలేదు, దాన్ని ఏడవలేకపోయారు. సరే chandrababu గారు మీరు నాశనం చేసినా పాపం ఆయన ఏదో కష్టపడి అటు కేంద్రంతో సఖ్యతగా ఉండి కేంద్రం నుంచి నిధులు, బ్యాంకుల నుంచి నిధులు ఏదో తీసుకొచ్చి అమరావతిని పాపం 2028 నాటికి ఫస్ట్ ఫేజ్ పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఆయన పనిచేస్తున్నాడు. కానీ వీళ్ళకి నచ్చదు ఇవన్నీ. ఎందుకంటే అమరావతి నిర్మాణం జరిగితే ఆ పేరు chandrababu గారికి వస్తే, దానివల్ల కంపెనీలు వస్తే, అది యువతకు ఉపాధి వస్తే, ఇవన్నీ వీళ్ళకి నచ్చవు. ఓ 10 రూపాయలు ఇచ్చామా, ఆడు తీసుకున్నాడా, రేపొద్దున మళ్ళీ 10 రూపాయల వరకు ఎదురు చూశాడు, అలా ఉంటేనే వీళ్ళకి నచ్చు. ఇది వైసీపీ స్టాండు. జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ప్రజలను ఎలా అయితే సోమరపోతులుగా ఉంచాలి అనుకుంటున్నాడో అదే మాటలు ఈరోజు అంబటి రాంబాబు కూడా చెప్తున్నాడు. కాబట్టి మళ్ళీ వైసీపీ గెలిస్తే, ఇప్పుడు అంబటి రాంబాబు చెప్పినట్టుగా రాజధాని ఎందుకు నాలుగు గిక్కోటానికా అని రేపటి రోజున ఇక భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి రాజధాని అనకుండా లేకుండా చేస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు.